అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు పరివర్తన. యశోదా కైలాస్ పులగుర్త గారు రచించారు. కథ విందాము. తమది సామాన్యమైన కుటుంబం. నాన్న ఒక్కరిదే సంపాదన. తను, అమూల్య వారి సంతానం. డిగ్రీ పూర్తయింది తనకు. అమూల్య ఇంజనీరింగ్ చదువుతానని పట్టుబట్టి మరీ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయింది. దాని అదృష్టం ఉన్న ఊళ్ళోనే సీటు రావడం. తను, అము ఎంతో సన్నిహితంగా ఉంటారు. చెప్పాలంటే మంచి స్నేహితులులాగా. తనకి అమూల్య అంటే పంచప్రాణాలు. దానికి అంతే. అమ్మా నాన్న మాట వినని అది తను ఎంత చెబితే అంత. తనకు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు. అనుకోకుండా ఒక రోజున Telugu మ్యాట్రిమోనీలోని మీ అమ్మాయి సమీర ప్రొఫైల్ మాకు చాలా నచ్చింది, మా అబ్బాయి రిక్వైర్మెంట్స్కి బాగా కలిసిందంటూ ఎవరో స్వర్ణలత అనే ఆవిడ ఫోన్ చేయడం, ఆ తర్వాత పెళ్లి చూపులు అవి చకచక జరిగిపోయాయి. స్వర్ణలత కొడుకు ఐఓసిఎల్లో కెమికల్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. పైగా స్థితిమంతులు. అమ్మ నాన్నకు సంబంధం బాగా నచ్చడంతో, ఏమ్మా మీరా, అదృష్టవంతురాలివి, సంబంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది, నీకు ఆ అబ్బాయి నచ్చాడు కదూ అనేసరికి మౌనంగా తల ఊపింది. బాంబేలో దివాకర్తో తన వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా గడుస్తుందని ఊహలల్లుకుంది. కానీ అటువంటి ఊహలకు, సరదాలకు, ప్రేమావేశానికి అర్థమేమిటో తెలియని తన భర్తతో నిస్సారమైన సంసారం మొదలైపోయింది. తప్పతాగి ఎప్పుడో అర్ధరాత్రి గాని ఇల్లు చేరడు. ఎంతకీ ఇల్లు చేరని భర్త కోసం నిండు యవ్వనంలో ఉన్న తను ఎదురు చూస్తుంటే అత్తగారు మాత్రం బాగా అలంకరించుకొని మామగారితో పార్టీలకు, ఫంక్షన్స్కు వెళ్ళిపోయేది. అత్తగారితో చెబితే వాడంతే సర్దుకుపోవాలంటూ చెప్పేదే కానీ కొడుకుతో తాగుడు మానేయమని గాని, భార్యను ప్రేమగా చూసుకోమని గాని చెప్పకపోవడం తనకు ఆశ్చర్యంగా అనిపించేది. పైగా అత్తగారి తృణీకార ధోరణి, నిరాదరణ, డబ్బుగల వాళ్ళమనే అహం, ఆ ఇంట్లో తన స్థానమేమిటో అర్థమయ్యేది కాదు. అందరూ తనను దూరంగానే ఉంచేవారు. Swarnalatha ladies club secretary. తన కొడుక్కి ఒక మధ్యతరగతి అమ్మాయిని కోడలుగా చేసుకుందని, మంచి మనసున్న వ్యక్తి అని బయట మెప్పు సంపాదించింది.
తన భర్త వ్యసనపరుడని, ములుకుల్లాంటి మాటలతో అత్తగారు ఆడపడుచులు తనను గాయపరుస్తున్నారన్న వాస్తవాన్ని అమ్మా నాన్నకు, కనీసం తన ప్రియమైన చెల్లెలు అమ్ముకి ఎందుకో చెప్పలేకపోయింది. ప్రేమ కోసం, ఆదరణ కోసం తపించే మనసు ఏ అమావాస్యకో పున్నమికో చాచిన అతని చేతుల్లో ఆత్మాభిమానాన్ని విడిచి కరిగిపోయేది. అతనిలో ఏమాత్రం ప్రేమరాహిత్యం ఉండేది కాదు. తాగుడు మైకంలో ఇంటికి చేరడం, తిండి తినేసి దుంగల పక్క మీద చేరి నిద్రపోవడం, పొద్దుట లేవగానే ఆదరా బాదరా ఆఫీస్కి పరిగెత్తడం. బాబు పుట్టాక తనలో మరీ పిరికితనం ఆవహించింది. బయటపడి ఈ లోకంలో ఒంటరిగా పిల్లవాడిని పెంచగలనా అనుకుంది. ఆర్థికంగానూ ఆరోగ్యపరంగానూ అంతంత మాత్రంగానే ఉన్న తల్లిదండ్రుల మీద అదనపు భారం పెట్టలేని బలహీనత. పైగా అమూల్యకి పెళ్లి చెయ్యాలనే తలంపులో ఉన్నారు. తన జీవితంలా చెల్లెలి జీవితం కాకూడదనుకుంది. అమూల్యకు పెళ్లి కుదిరినప్పుడు నాన్న నా కూతుర్లిద్దరూ బంగారపు తల్లులు, అందుకే సంబంధాలు వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరకు వచ్చాయంటూ మురిసిపోయాడు. నాన్న ఆనందానికి పేలవంగా నవ్వుకుంది. అమూల్యకి వచ్చిన సంబంధం తమకి దూరపు బంధువులే. అమూల్యకి కాబోయే అత్తగారు భువనేశ్వరి పరమ గయ్యాలని అందరికీ తెలుసు. పెద్ద గొంతుకతో అందరి మీద అరుస్తూ ఏదైనా కాస్త తేడా వస్తే చాలు అవతల వాళ్ళు ఎవరన్నది చూడకుండా విరుచుకుపడుతుంది. పిల్లలకు తల్లి అంటే భయం, తండ్రి అతి నెమ్మది. ఆవిడ కొడుకు కిరణ్, అమూల్య హైదరాబాదులో ఒకే సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు. కిరణ్కు అమూల్య నచ్చడంతో తన తల్లిదండ్రులను అమూల్య ఇంటికి పెళ్లి మాటలకు పంపించాడు. కిరణ్ బుద్ధిమంతుడు, తెలివైనవాడు. అమూల్యకు కూడా ఇష్టమే అతనంటే. అతన్ని రెండు సంవత్సరాలుగా తన ఆఫీసులో చూస్తుంది. ఆవిడ గయ్యాలి కదమ్మా, వీరిద్దరినీ సవ్యంగా కాపురం చేయనిస్తుందా? అమూని రాచి రంపాన పెడుతుందేమో. ఎందుకైనా మంచిది, ఆలోచించుకోండమ్మా అంటూ పదే పదే తల్లికి చెప్పి చూసింది సమీర. అమూకి కూడా చెప్పింది. మనుషులు ఎప్పుడూ ఒకేలా ఉండరు కదక్కా, మారుతున్న కాలంతో పాటు ఆవిడలోనూ మార్పు వచ్చి ఉండొచ్చుగా అంటూ కొట్టి పారేసింది. చెల్లెలి పెళ్లికి పది రోజుల ముందే వెళ్ళింది. తనకి ఎందుకో ఆందోళనగా ఉంది. సరిగా ఆలోచించకుండా నిర్ణయం తీసుకున్నారేమోనని. అమూకి వివరంగా చెప్పాలి.
నాన్న నిర్ణయానికి తల వంచినందుకు నేను అత్తవారింట్లో నరకయాతన పడుతున్నానని, నీవు నాలా కాకూడదని, ఇప్పటికైనా సరైన నిర్ణయం తీసుకోమని హెచ్చరించాలనుకుంది. ఆ రోజు సాయంత్రం అమూల్యను డాబా మీదకు తీసుకువెళ్ళింది. అమ్మూ, ఒక్క విషయం చెప్పు, నీకు పెళ్ళి ఇష్టమేనా? అదేంటక్కా అలా అడుగుతున్నావు? తొందరపడి చేసుకుంటున్నావేమోనని. ఇంతకంటే మంచి సంబంధం రాదన్న భయమా? అయ్యో అక్క, నాకెందుకా భయం? నాది కిరణ్ది ఒకటే ఆఫీసు. రెండేళ్లుగా అతన్ని గమనిస్తున్నాను. చాలా మంచివాడు. పైకి అందరూ అలాగే కనిపిస్తారే. ముఖ్యంగా వాళ్ళమ్మ ఎంత గయ్యాలిదో అందరికీ తెలుసు. అక్క, నీవేమి చెబుతున్నావో అర్థం కాక కాదు, నీ మాటలు వినడం లేదని తొందరపడి నిర్ణయం తీసుకున్నానని నీవు ఒకటే ఆరాటపడుతున్నావు. కానీ అక్క, ఒక్క మాట, నాకు కిరణ్ ముఖ్యం. కానీ ఆవిడ ఎలా ఉంటే నాకెందుకు? అతను చాలా మంచివాడక్కా. కిరణ్ పేరు చెబుతుండగా అమ్ము కళ్ళల్లోని మెరుపులు సమీర దృష్టిని దాటిపోలేదు. అదే పొరపాటు అమ్ము. మా అత్తగారినే చూడు, బయట సమాజంలో ఆవిడ చాలా మంచి మనిషి. ఇంకా చెప్పాలంటే ఒక దేవత. కానీ ఒక క్షణం ఆగిపోయింది. గొంతు దుఃఖంతో నిండిపోయింది. ఏమైందే, నీవు చాలా హ్యాపీగానే ఉన్నావు కదా? అదే చెప్పబోతున్నానే. పైకి ఎంతో సాత్వికంగా కనిపించే మా అత్తగారు ఇంట్లో నన్ను రాచి రంపాన పెడుతుందంటే ఎవ్వరూ నమ్మరు. అక్క ముఖం వైపు తేరిపార చూసిందో క్షణం. అక్కను తను బిజీగా ఉండి గమనించనే లేదు. కానీ అందమైన అక్క ముఖంలో నైరాస్యం అలుముకుంది. తన పెళ్లి పట్ల ఎందుకో భయాందోళనలు వ్యక్తపరుస్తుంది. నిజమా అక్క? అవునే, నా సంసారంలో ముఖ్య పాత్ర ఆవిడదే. మీ బావ తప్పతాగి ఇంటికొచ్చినా సమర్థిస్తుంది. ములుకుల్లాంటి మాటలతో అత్తగారు, అవకాశం వచ్చినదే తడవుగా విమర్శనాస్త్రాలతో ఆడపడుచులు నా మనసుని గాయం చేస్తున్నారే అమ్ము. నా అనుభవంతో చెబుతున్న మాటలను నీవు కొట్టి పారేస్తున్నావు. పండుగలకు పబ్బాలకు మనం కలిసిన సందర్భాలలో ఆవిడ చూపించిన ఆప్యాయత, మంచితనం అంతా బూటకమే. అమూల్యకు ఏమనడానికి తోచడం లేదు. అక్క ఎంత చెప్పినా కిరణ్తో ఏర్పడిన అనుబంధం, ప్రేమని తను వదులుకోలేదు. అక్క అమాయకురాలు. ఇన్ని కష్టాలు అనుభవిస్తూ కూడా ఎదురు తిరగలేని అక్క మనస్తత్వానికి జాలిపడింది. చూడక్కా, నీవు ఊహిస్తున్నట్లుగా ఒకవేళ నాకు నీలాంటి పరిస్థితే ఎదురైతే నేను మాత్రం సర్దుకుపోను. కిరణ్ నేను వేరే వెళ్ళిపోతాం. ఒకవేళ కిరణ్ నేను రాను, మా అమ్మ కొంగు పట్టుకునే కూర్చుంటానంటే అలాగే కూర్చోనానా, నా దారిన నేను వెళ్ళిపోతానంటాను. నా గురించి వర్రీ అవ్వకు, నేను బాగానే ఉండగలననేసరికి సమీర ఏమీ చెప్పలేకపోయింది. ఒక్క మాట అమ్ము, నా విషయాలేమీ అమ్మా నాన్నకు చెప్పవు కదూ? చెప్పను, కానీ నీవు మారాలి. నోరు మూసుకొని కూర్చునే రోజులు కావివి. జీవితం చాలా విలువైందక్కా. రాంగ్ స్టెప్ తీసుకోకు. బావను మార్చడానికి ప్రయత్నం చెయ్యి. నీకు నేనున్నానంటూ ధైర్యమిచ్చింది. అమూల్యకి కిరణ్తో పెళ్ళి అయిపోయింది. కిరణ్ను బెంగళూరు ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేశారు. అమూల్య కూడా వేరే ఆఫీస్కు మారిపోయింది. కిరణ్ తల్లి తండ్రి కూడా హైదరాబాద్లోని సొంత ఇంటిని అద్దెకిచ్చేసి బెంగళూరు వెళ్ళిపోయారు. ఈ వార్త తెలిసినప్పటి నుంచి సమీరకు అమూల్య మీద బెంగ ఇంకా ఎక్కువైంది. ఆ గయ్యాలి మహాతల్లి అమూని ఏ చిత్రహింసలు పెడుతుందోనన్న ఆలోచనే. అస్తమాను తల్లికి చెల్లెలుకి ఫోన్ చేస్తూ ఎలా ఉన్నారంటూ ఆరా తీసేది. పెళ్ళై ఆరు నెలలు గడిచిపోయాయి. సంక్రాంతి పండుగకు మమ్మలనే రమ్మన్నారు అమూల్య అత్తగారు. ఒక వారం రోజులైనా ఉండాలంటూ మరీ మరీ చెప్పినందుకు నేను నాన్న బెంగుళూరు వెడుతున్నామే మీరా అని తల్లి ఫోన్ చేసి చెప్పింది. అమ్మ చెల్లి సంసారాన్ని దగ్గరుండి చూస్తుంది కాబట్టి వివరాలు తెలుసుకోవచ్చని సమీర ఎదురు చూస్తుంది. తల్లి నుండి ఫోన్ వచ్చేసరికి మళ్ళీ అదే విషయాన్ని తరచి తరచి అడిగింది సమీర. అమ్ము బాగానే ఉంది కదమ్మా అని. ఓసి పిచ్చి తల్లి, ఎంత ప్రేమో నీకు చెల్లెలంటే. అది అంతే, అనుక్షణం నీ గురించే ఆరాటపడుతూ ఉంటుంది. అమూల్య అత్తగారు అందరి దృష్టిలో ఎంతో గయ్యాలిగా కనిపించినా ఇంట్లో ఆవిడ ఎంత సౌజన్యమూర్తో ప్రేమాభిమానో రుచి చూసి వచ్చామే మీరా. నీ చెల్లిని ఎంత ముద్దు చేస్తుందో తెలుసా? అది సరిగా తినడం లేదని దగ్గరుండి నోట్లో పెట్టి మరీ తినిపిస్తుంది. ఆఫీస్ వర్కులో పడి తనని తాను పట్టించుకోవడం లేదంటూ ఆరారా పండ్ల రసాలు తీసి తాగించడం. ఈ పెంకి ఘటంలో కూడా ఎంతో మార్పు. అమ్ముని చూసి ఆశ్చర్యపోయామనుకో. టైం ఉన్నప్పుడు అత్తగారికి వంటలో సాయం చేస్తుంది ఆవిడ వద్దు అన్నా. ఆవిడైతే ఒక్క పని చేయించదు దాని చేత.
కొడుకు కోడలిని ఒకేలాగా చూస్తుంది. వీకెండ్ వస్తే నీవు కిరణ్ హాయిగా బయటికి వెళ్ళిరండంటూ పంపిస్తుంది. మమ్ములని తరచుగా వస్తూ కొన్ని రోజులు ఉండిపోవాలంటూ పదే పదే చెప్పింది. బయట ఎలా ఉన్నా ఆవిడ ఇంట్లో మాత్రం అందరికీ ప్రేమను పంచి ఇచ్చే గయ్యాలంటూ ఫక్కున నవ్వుతూ దాని గురించి దిగులు పడడం మానేయ్ మీరా అంటూ ఫోన్ పెట్టేసింది. తల్లి మాటలకు సమీర మనసు నిండా ఆనందమే. అమ్ము సంసారం పట్ల తనకున్న భయాందోళనలన్నీ దూది పింజల్లా ఎగిరిపోయాయి. మనుషులలో ఎంతటి వ్యత్యాసం! బయట అందరి దృష్టిలో దేవత అనిపించుకునే తన అత్త ఇంట్లో పరమ గయ్యాలి. పైకి గయ్యాలి అనిపించుకున్న అమూల్య అత్తగారు ఇంట్లో దేవత. ఇంగ్లీష్లో ఓ ఫ్రేజ్ ఉంది, don't judge a book by its outer cover అని. అప్పుడే క్లబ్ నుండి వచ్చిన అత్తగారు ఎప్పుడూ ఆ ఫోన్ చేతిలో పట్టుకొని ఎవరితో ఆ మాటలు? మీ అమ్మ వాళ్లకు చాడీలు గాని చేరవేయడం లేదు కదా? అయినా ఇంతటి రాజభోగాలు అనుభవిస్తూ కూడా ఏ కష్టాలున్నాయని చెప్పుకోవడానికి? ఇంతకీ మహారాణిగారు వంట ఏమైనా చేశారా లేదా? చచ్చేటంత ఆకలితో వచ్చానంటూ అధికారికంగా మాట్లాడుతుంటే ఒక్క క్షణం తన ఆగ్రహాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఆవిడ ముఖంపైనే దృష్టి సారిస్తూ, మహారాణులు ఎవరైనా వంట చేస్తారా అత్తయ్య గారు? మీరు వంట వండి నన్ను పిలిస్తే నేను వచ్చి తింటానంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. సమీర అది వరకటిలాగా భయపడటం లేదు. తనకు చేయాలనిపిస్తే చేస్తుంది, లేకపోతే బాబు ఆలనా పాలనలో పూర్తిగా మునిగిపోతూ పట్టించుకోవడం మానేసింది. బీఎస్సీ చదివి అప్పట్లో కొన్ని కంప్యూటర్ కోర్సులు చేసిన తాను మళ్ళీ తన నాలెడ్జ్ను రీఫ్రెష్ చేసుకోవడం ప్రారంభించింది. ఆ రోజు శుక్రవారం రాత్రి బాబుని పక్కన పెట్టుకొని నిద్రపోతున్న సమీరకు ఏదో కలకలం. హడావుడిగా ఇంట్లో మనుషులు తిరుగాడడం గమనించి టైం చూసింది. అర్ధరాత్రి ఒంటి గంట. గది బయటకు వచ్చింది. దివాకర్ను కారులో నుండి దింపుతున్నారు. అతని శరీరమంతా రక్తసిక్తమై ఉంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్న అతని కారు ఎదురుగా వస్తున్న ట్రక్ను గుద్దేయడంతో కారు అద్దాలు పగిలిపోయి ముందు భాగం అంతా డొక్కుపోయింది. ఎవరో ఫోన్ చేసి సమాచారం ఇస్తే పోలీస్ కేసు కాకుండా ట్రక్ డ్రైవర్ను డబ్బుతో కొనేశారు. పోలీస్ కేసైతే అప్రతిష్ట అని, నలుగురిలో తలెత్తుకోలేమని అప్పటికప్పుడు ఫ్యామిలీ డాక్టర్ను పిలిపించారు. శరీరమంతటా గాయాలు, ఎడంకాలికి బలమైన దెబ్బ తగిలింది. బోన్ ఫ్రాక్చర్ అయిందని చెప్పాడు. ఇంట్లోనే ట్రీట్మెంటు మొదలైంది. మూడు నెలలు బెడ్ రెస్ట్. కాలికి బ్యాండేజ్తో కదలలేని స్థితిలో ఉన్నాడు. దివాకర్ పట్ల ఒక నిరాదరణ.
తృణీకార భావం చోటు చేసుకుంది ఇంట్లో వాళ్ళందరికీ. అతనితో మాట్లాడడం మానేశారు. నీ కర్మ అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఆ రోజు రాత్రి ఇంట్లో అందరూ ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళారు. దివాకర్ ఏదో అవసరం పడి నౌకరుని పిలుస్తుంటే అతను పలకలేదు. రెండు మూడు సార్లు పిలిచినా రాలేదు. సమీరకు వినబడుతూనే ఉంది అతని పిలుపు. మానవత్వం వెళ్ళి చూడమని ఆదేశించింది. సమీరను చూడగానే తొట్రుపడుతూ, శంకర్ని ఎన్నిసార్లు పిలిచినా పలకడం లేదు మీరా. మీరా అని పిలిచేది తనకు అత్యంత దగ్గరి వాళ్ళే. కళ్ళెత్తి అతని వైపు చూస్తూ ఏం కావాలంటూ అడిగింది. అతను సమీర వైపే చూస్తున్నాడు. ఎంత అందంగా ఉంది చుడీదార్లో. పచ్చని మేనిఛాయ, ఎడమవైపు గెడ్డం కింద పెసరబద్దంతా పుట్టుమచ్చ, వత్తుగా ఉన్న కర్లీ హెయిర్, చక్కని ఎత్తు. తనను తాను సంభాళించుకున్నాడు. కాలు బాగా నొప్పి పెడుతుంది. కదలకుండా ఇలా పడి ఉండడం నరకంలా ఉంది. కాస్త మెల్లిగా నన్ను అటువైపుకి జరపగలవా? సమీర మెల్లిగా అతను చెప్పినట్లు చేసి వెనుదిరగబోయింది. హఠాత్తుగా ఆమె చెయ్యి పట్టుకుని కాసేపు ఇక్కడ కూర్చోవు, నీతో మాట్లాడాలంటూ అభ్యర్థించాడు. సమీర నిలబడే ఉంది. నా మాటలు నీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ నిజం. నేను స్వతహాగా త్రాగుబోతుని కాదు. నేను నందిని అనే అమ్మాయిని ప్రేమించాను. తను కూడా నన్ను ఇష్టపడింది. ఇంట్లో అందరం అమ్మ చెప్పినట్లే వినాలి, లేకపోతే రాద్ధాంతం, చస్తానని బెదిరింపు. నందినితో నా పెళ్లి ససేమిరా వద్దంది. అయినా చేసుకోవాలనే నిర్ణయించుకున్నాను. నందినిని ఆఫీస్ పని మీద చెన్నై పంపించారు. అక్కడ తనకు స్వైన్ ఫ్లూ అటాక్ అయింది. లంగ్స్లో ఇన్ఫెక్షన్ సోకి ఆరోగ్యం క్షీణించి చావు బ్రతుకుల మధ్య పది రోజులు పోరాడి చనిపోయింది. లోకం శూన్యమైంది నాకు. ఒకరోజు అమ్మ మా చెల్లెళ్లతో అంటుండగా విన్నాను, పీడ వదిలిందని, త్వరలో నాకు పెళ్లి చేసేయాలని. పిచ్చివాణ్ణి అయ్యాను. త్రాగుడే నన్ను సేద తీరుస్తుందనుకున్నాను. పగలంతా ఆఫీస్లో గడిచిపోయినా సాయంత్రాలు మాత్రం నందిని తలపులు గుర్తొచ్చి బార్లో కూర్చొని బాగా తాగి ఇంటికి చేరేవాణ్ణి. కాలక్రమేణా నందిని జ్ఞాపకాల నుండి బయటపడినా ఈ తాగుడు మైకం నుండి మాత్రం బయటపడలేకపోయాను. నిన్ను పెళ్లి చేసుకోమని బలవంతం చేసింది. పెళ్లి చేసుకున్నా ఏనాడు నిన్ను భార్యగా ప్రేమించలేదు.
మన బాబుని దగ్గరకు తీయలేదు. భగవంతుడు నాకు తగిన శిక్ష విధించాడు మీరా, నన్ను క్షమించవు? ఆవేదనతో అభ్యర్థించాడు. అంతవరకు మౌనంగా వింటున్న సమీర కంఠం ఆ నిశ్శబ్ద వాతావరణాన్ని ఉలిక్కి పడేలా చేసింది. క్షమించమని అడగటం చాలా తేలిక దివాకర్. నేను ఈ ఇంట్లో ఎంత నరకం అనుభవిస్తున్నానో మీకు అర్థం కాదు. మీకోసం అహర్నిశలు ఎదురుచూసే ఒక భార్య ఉందని ఏనాడైనా గ్రహించారా? తాగుడు మైకంలో మీ శారీరక అవసరాలను తీర్చే ఒక యంత్రంలా వాడుకున్నారు నన్ను. మీ అమ్మ చెల్లెళ్ళు ఎలా ప్రవర్తించినా కనీసం మీ ప్రేమాభిమానాల కోసం ఆరాటపడ్డాను. అవి కూడా ఎండమావులే అయ్యాయి. రోషం, దుఃఖం రెండూ ముప్పిరిగొనగా సూటిగా మాట్లాడుతున్న సమీర మాటలకు అతను పశ్చాత్తాపంతో నలిగిపోతున్నాడు. నేను బాబుని తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను దివాకర్. ఏదైనా ఉద్యోగం చూసుకొని స్వతంత్రంగా బ్రతకాలని అనుకుంటున్నాను. నేనిలా జీవచ్ఛవంలా నా ఆత్మాభిమానాన్ని చంపుకుంటూ ఇలా ఇక్కడ ఉండలేను. సమీర మాటలకు అతని ముఖం రక్తం లేనట్లు పాలిపోయింది. ఎంత దుర్మార్గుడు తాను! తాగుడు మైకంలో కళ్ళు మూసుకుపోయాయి. తనను నమ్ముకొని నీతోనే నా జీవితం అనుకుంటూ వచ్చిన ఒక అమాయకురాలిని ఇలా క్షోభ పెట్టే అధికారం తనకెవరిచ్చారు? తను దారి తప్పి ఇలా ప్రవర్తిస్తుంటే తనకు బుద్ధి చెప్పి తన నడవడిని సరిదిద్దే తన తల్లిదండ్రి తనను పట్టించుకోకపోవడంతో తను మితిమీరి ప్రవర్తిస్తున్నాడు. తల్లిదండ్రి ప్రవర్తన గుర్తొచ్చేసరికి అతని మనసు వికలమైపోయింది. హుం, వాళ్ళకెందుకు తనెలా ప్రవర్తిస్తే? ముందు సమీరను తాను ఆపగలడా? ఇన్నాళ్ళు తన కళ్ళు మూసుకుపోయాయి. తనకు బలవంతంగా పెళ్లి చేసిందని తల్లి మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. సమీరకు అసలు విషయం చెప్పేయాలని నిర్ణయించుకున్నాడు. ప్రస్తుతం నేను అమ్మ అని పిలుస్తున్నావిడ నా కన్న తల్లి కాదు సమీర. తెల్లబోయింది సమీర అతని మాటలకు. నిజం, పెళ్ళై చాలా కాలం అయినా పిల్లలు కలగకపోతే మూడు నెలల వయస్సున్న నన్ను అనాథాశ్రమం నుంచి తెచ్చుకొని దత్తత చేసుకున్నారు. ఈవిడే నన్ను కన్నట్లుగా బయట లోకాన్ని నమ్మించారు. ఎందుకంటే గొడ్రాలన్న అపఖ్యాతిని తొలగించుకోవడానికి. నన్ను స్వర్ణలత ఎప్పుడూ ప్రేమగా దగ్గరకు చేరదీయలేదు. ఆయా సంరక్షణలో పెరిగాను. నాకు ఊహ తెలిసిన తర్వాత ఆవిడ ప్రవర్తనకు ఆశ్చర్యపడేవాడిని. నన్ను తెచ్చుకున్న మూడు సంవత్సరాలకు ఆవిడ అదృష్టమో నా దురదృష్టమో గాని ఆవిడకు ఆడపిల్లలు కవలలు పుట్టారు. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకరోజు నా చెల్లెలు రమ్య, నీవు మా స్వంత అన్నయ్యవు కాదు తెలుసా, అమ్మే చెప్పింది అనేసరికి నేను ఆవిడను అడిగాను.
నిజమే, ఇప్పుడు నీకు వచ్చిన లోటేమిటి అనేసరికి తెల్లబోయాను. పైగా దెప్పుతూ ఉండేది. శ్రీమంతుల బిడ్డవనుకుంటూ నీ ఇష్టరాజ్యంగా అన్నీ జరుగుతాయని అనుకోకు, నీ హద్దుల్లో నీవు ఉండాలని చెప్పేది. చదువులో మెరిట్ స్టూడెంట్ని అయిన మూలాన చదువే లోకంగా గడిపేవాణ్ణి. ఐఐటి కెమికల్ ఇంజనీర్లో సీటు వచ్చింది. తర్వాత ఉద్యోగం. ఇక్కడ నుండి వెళ్ళిపోదామా అనుకుంటూ ఉండేవాడిని. కానీ ఆవిడ ఎలాంటిదైనా ఆవిడ పట్ల ఒక కృతజ్ఞతాభావం, నాలాంటి అనాథను చేరదీసిందని. ఆరాధన, జాలి, ఓదార్పు, సానుభూతి, ఆకర్షణ, ఇష్టం, ప్రేమ లాంటి ఓ భావోద్వేగాలకు నోచుకొని ఒక దురదృష్టవంతుడిని. ఆవిడకు నచ్చిన అమ్మాయిని చేస్తే తన కంట్రోల్లో ఉంటుందని నీతో నా పెళ్లి జరిపించింది. ఆవిడ మీద ప్రతీకారం తీర్చుకోవాలన్న కసితోనే నేను నిన్ను నిర్లక్ష్యం చేశాను. కానీ భగవంతుడు ఎంతటి దయామయుడో చూడు. నిన్ను నాకిచ్చి నా జీవితానికో వెలుగుని ప్రసాదించాడు. కానీ నీలాంటి దేవతను ఎంత క్షోభ పెట్టానో తలుచుకుంటుంటే నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను మీరా. నిన్ను క్షమించమని అడగటం చిన్న మాట. నా మనసుని విప్పి నీ ముందు ఉంచాను మీరా. నీవు ఏ శిక్ష విధించినా నేను భరిస్తాను. సమీరకు ఆశ్చర్యంగా ఉంది. స్వర్ణలత సమాజం దృష్టిలో మానవత్వం ఉన్న ఒక గొప్ప మహిళ. కానీ ఇంట్లో ఒక సంస్కారహీనురాలు. దివాకర్ ఒక త్రాగుబోతని, ఏ ప్రేమావేశాలు లేని ఒక బండరాయి అనుకుంది. కానీ ఆ బండరాయి కూడా స్రవిస్తుందని ఇప్పుడే తెలుసుకుంది. దివాకర్ తన మాటలని కొనసాగించాడు. మనమీ ఇంటి నుండి వెళ్ళిపోదాం మీరా. నేనిక త్రాగనని ప్రమాణం చేస్తున్నాను. నిన్ను బాబుని నా ప్రాణప్రదంగా చూసుకుంటాను. ఆశగా ఆమె వైపే చూస్తున్నాడు. అతను పశ్చాత్తాపంతో కృంగిపోతున్నాడు. సమీర మౌనంగా కిటికీలో నుండి బయటకు చూసింది. వెన్నెల రాత్రి. నీలాకాశంలో తారకలు తలుక్కుమంటున్నాయి. పౌర్ణమి చంద్రుడు తారకలతో ముచ్చట్లాడడానికి వచ్చినట్లున్నాడు. ఎప్పుడూ లేనంత మనోహరంగా వెలుగులీనుతున్నాడు. చెలికాడు చేరరమ్మని పిలుస్తుంటే రానుపో అంటుందేమిటి పిచ్చిపిల్ల అనుకుంటున్నాడు. కొన్ని క్షణాల మౌనం తర్వాత తలెత్తి దివాకర్ వైపు చూసింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అతని కళ్ళల్లో కనిపిస్తున్న అంతులేని అనురాగానికి ఆమె హృదయం పులకించింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.